ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము ప్రవక్తయే గాని కళలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచిక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజించుదుము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచిక క్రియ కానీ మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలను కనువాని మాటలను వినకూడదు ఏలయనగా మీరు మీ దేవుడైన యహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించున్నారో లేదు ఏదో మీ దేవుడైన యహోవా మిమ్మల్ని ప్ర పరీక్షించుచున్నాడు మీరు మీ దేవుడైన యహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలను నీవు నడవలనని నీ దేవుడైన యహోవ నీకు ఆజ్ఞాపించిన మార్గంలో నుండి నిన్ను తొలగించునట్లు ఐగుప్త దేశంలో నుండి మిమ్మను రప్పించి దాశగృహంలో నుండి మిమ్మను విడిపించిన మీ దేవుడైన యహోవా మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మను ప్రేరేపించిన గనుక ఆ ప్రవక్తకేమి ఆ కళలు కనవానికేమి మరణశిక్ష విధింపవలెను అట్లు మీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరింపవలను నీ తల్లి కుమారుడే కానీ నీ సహోదరుడే గాని నీ కుమారుడే గాని నీ కుమార్తెయే కానీ నీ కౌగిట భార్యయే కానీ నీ ప్రాణ స్నేహితుడే కానీ భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపముగా నుండినను నీకు దూరంగా ఉండినను నీ చుట్టూ నుండు జనముల దేవతలలో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు వారి మాట వినకూడదు వారిని కటాక్షింపకూడదు వారి ఎందు జాలిపడకూడదు వారిని మాటు మాటుపరచకూడదు ఆవశ్యకముగా వారిని చంపవలను చంపుటకు నీ జనులందరికీ ముందు గాను నీ చెయ్యి మొదట వారి మీద పడవలను రాళ్లతో వారిని చావగొట్టవలెను ఎలా వెనక ఐగుప్తు దేశంలో నుండి గృహంలో నుండి నిన్ను రప్పించిన దేవుడైన నుండి అప్పుడు అందరూ విని భయపడదురు గనక నీ మధ్య అట్టి దుష్కారం ఇకను చేయకుందురు నీవు నివసించుటకు నీ దేవుడైన యుహోవని కిచ్చుచున్న నీ పురములలో ఏదో ఒక దాని అందు పనికి మాలిన కొందరు మనుషులు నీ మధ్య లేచి మీరు ఎరుగని ఇతర దేవతను పూజింతం రండని తమ పుర నివాసులను ప్రేరేపించరని నీవు వినిన ఎడల నీవు ఆ సంగతిని శోధించి పరీక్షించి బాగుగా విచారింపవలను అది నిజమైన ఎడల అనగా అట్టి హేయమైనది నీ మధ్య జరిగిన ఎడల ఆ పుర నివాసులను ఆవశ్యకముగా కత్తివాత సంహరించి దానిని దానిలోనున్న సమస్తమును దాని పశువులను కత్తివాత నిర్మూలన చేయవలెను దాని కొల మంతటిని విశాల వీధిలో చేర్చి నీ దేవుడైన యహోవ పేరిట అపురమును దాని కొలసొమ్మ మంతటిని అగ్నితో బొత్తిగా కాల్చి వేయవలెను అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూ పాడు తి ఉండవలను నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచు నీ దేవుడైన యహోవ దృష్టికి యథార్థమైన దాన్ని చేయొచ్చు నీ దేవుడైన యహోవ మాట వినినప్పుడు యహోవ తన కోపాజ్ఞ నుండి మళ్ళుకొని నీ ఎందుకు కనికరపడి నిన్ను కరుణించి నీ పితలతో ప్రమాణము చేసిన రీతిని నిన్ను విస్తరింపచేయనట్లు నిర్మూలన చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యుద్ధ ఉంచుకొనకూడదు ఆమె